అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అడ్డుగోలుగా కోట్ల రూపాయలు దోచేస్తున్న ప్రైవేట్ మైనింగ్ మాఫియా. ఉమ్మడి విశాఖజిల్లాకు సంబంధించి ఏఎంఆర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రైవేటు సంస్థ జిల్లా పరిధిలోని సీనరేజీ వసూలుకు అనుమతులు పొందింది. అయితే ఆ కాంట్రాక్టు పొందిన సంస్థ సరైన బిల్లులు ఇవ్వడం లేదు. అంతేకాకుండా రోజువారీ తిరిగే లారీలు, ట్రాక్టర్లకు ముందుగానే ట్రాక్టర్కు నాలుగు వందలు రూపాయలు, లారీకు మూడు వేలు రూపాయలు డబ్బులు తీసుకుని జిరాక్స్ కాపీలు చేతిలో పెడుతున్నారు. ఆ కాపీలపై కనీసం కంపెనీ పేరు కూడా ఉండడం లేదు. స్టాంపింగ్ ఉండదు. ఎక్కడైనా వాహనం కనబడితే పెన్నుతో వాహనం నెంబర్ వేసి తేదీ సమయము వేసి డ్రైవర్ చేతిలో పెట్టడం శోచనీయం. దీనిపైన కాంట్రాక్టు పొందిన సంస్థ పేరుగాని, క్యూఆర్ కోడ్ గాని ఉండదు. ఈ సంస్థ పేరుతో అడ్డుగోలుగా వసూలు చేస్తున్న డబ్బు ఎటు పోతుందో తెలియడం లేదంటూ వాహన యజమానులు, డ్రైవర్లు, కూలీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోజువారీ నర్సీపట్నం నియోజకవర్గంలోని కొన్ని లక్షల రూపాయలు దోచేస్తున్నారు. బిల్లు పైన క్యూఆర్ కోడ్ ఉండదు. అన్ని జిరాక్స్ కాపీలు అమ్మేసుకుని సొమ్ము చేసుకుంటున్న కంపెనీ ఆ కంపెనీ పేరుపైన ప్రైవేటు వ్యక్తులు దోచేస్తున్నారో తెలియట్లేదు అని వాహనదారులు గగ్గోలు పెడుతున్నారు. వసూలు చేసిన బిల్లులు ఆన్లైన్లో చెల్లించేలాగా చూడాలి కూలీలు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది వ్యక్తులు క్వారీలకు చెక్ పోస్టులు ఏర్పాటు చేసి వే బిల్లు ఉన్న లేకపోయినా నగదు రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. దీనిపైన స్పందించవలసిన అధికారులు మాత్రం స్పందించడం లేదు. మైన్స్ ఏడి కార్యాలయం నర్సీపట్నంలో ఉన్నా సరే ఏడి గాని, ఆర్ఐ కాని అధికారులు కానీ అటువైపు కన్నెత్తి చూడడం లేదు. దీనితో వారు మరింత రెచ్చిపోయి వాహనదారులను బెదిరించి డబ్బులు వసూలు చేసే స్థాయికి వెళ్లారు. ఇప్పటికైనా మైన్స్ అధికారులు దీనిపైన పూర్తి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అసలు రవాణా వాహనాలు ఎవరెవరు ఎంత చెల్లించాలి అన్నదానిపై వివరంగా తెలపాలి అని, లేనియెడల ఈ దోపిడీ మరింత విచ్చలవిడిగా సాగే అవకాశం ఉంది. ఈ మైనింగ్ దోపిడీపై పోలీస్ స్టేషన్లో, ఆర్డీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన కూలీలు న్యాయం జరగాలని అధికారులని కోరారు.
కొద్దిగా వెనక్కి వస్తే మేము కూడా ఫోటో తీయాలి అంటే అప్పుడు ఆ తర్వాత.
వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చే బిల్లు ఇస్తారు, వాళ్ళు ఇచ్చే డూప్లికేట్ బిల్ ఇస్తారు. బిల్లు కస్టమర్ అడుగుతున్నారు, డూప్లికేట్ బిల్ అని చెప్పేసి మీరు ఇస్తున్నారు, ఒరిజినల్ బిల్లు తెండి అని అడుగుతున్నారండి.
అదే మేము ఈ ట్రాక్టర్లో లోడ్ చేసాం సార్. లోడ్ చేసాం వాళ్ళు ఎవరో ఏఎంఆర్ కంపెనీ సంస్థ అని చెప్పేసి మాకు బిల్లు ఇచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. ఏఎంఆర్ అని సంస్థ సార్. ఆ సంస్థ దగ్గర అడిగితే వాళ్ళు ఏమో మా మీద దౌర్జన్యం చేస్తున్నారు సార్. నాలుగు వందల ఐదు రూపాయలు కట్టమన్నారు సార్ ప్రీమియం. దీని మీద రేట్ అది ఇవ్వలేదు సార్. ఏదో ఫేక్ బిల్ ఇచ్చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. వాళ్ళు సార్ మా చిన్న దీంతో ఒక్కసారి చెయ్యి.
సార్ మాది ఇలాగా ట్రాక్టర్ యజమాని సార్, మేము ట్రాక్టర్ అంటాం. మా వెనకాల పది మంది లేబర్ ఉంటారు సార్. గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు అడిగి బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చెప్ప చూపించలేదండి. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమంటున్నారండి మమ్మల్ని. దానికి ఇచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అంటున్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదండి. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నిన్న వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియోలు తీయడం, ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి. మేము ప్రతి వారం వారం పే లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే మీరు కట్టాలా కట్టకపోతే కుదరదని చెప్పేసి బల్లికి అడ్డం కాదు బల్లి దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళ మీద కలపడడం ఇవన్నీ చేశారండి. దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి. తర్వాత ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్. దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సంవత్సరం పదిహేను రోజుల నుంచి స్టార్ట్ అయిందండి బిల్లు కట్టమని. కడుతున్నాం, కొన్ని కట్టామండి. కొన్ని కడితే ఇంటికి వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ వేయించుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి. బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులు ఉంటారు కానీ ఆఫీసులు ఉంటే మీరు డూప్లికేట్ బిల్లు తెచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు ఏంటని చెప్పేసి మమ్మల్ని అడిగారండి. వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి. వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీకు నచ్చితే తోలని, లేదంటే లేదు, బల్లు తోలొద్దని చెప్పేసి చెప్పారండి. మమ్మల్ని కస్టమర్ అని కస్టమర్ బిల్లు చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా, స్కాన్ చేస్తే స్కాన్ రావాలా, ఏమీ రాలేదండి. ఆ కస్టమర్ ఆఫీస్ రండి, ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేశారండి. మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి. అందుకని మేము బిల్లులు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాం, లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి.
పాత బైపిరెడ్డిపాలెం మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు, మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు. మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం. మేము కట్టట్లే, కడతామని అనట్లేదు, కడతాం. కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు. ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం, కట్టలంటలేదు. దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్ ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిపీట్.